హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ టూ. వీళ్ళిద్దరూ ఎవరు జాను మేడం, కొత్తగా కనిపిస్తున్నారు, న్యూ జాయినింగా అని అడిగాడు డ్రైవర్ భాస్కర్. అవును భయ్యా, న్యూ జాయినింగ్ అని చెప్పింది జాను. ఒక గంట తర్వాత బస్ ఎంప్లాయీస్ అందరినీ ఆఫీస్ ముందు దించి గరాజ్లోకి వెళ్ళిపోయింది. సౌమ్య అమ్ములుని తీసుకుని మేనేజర్ దగ్గరికి తీసుకెళ్ళి సార్ న్యూ జాయినింగ్ అని చెప్పింది జాను. ఆ నవేంద్ర సార్ చెప్పారు, సౌమ్య ఇంకా అనన్య కదా? నవేంద్ర పేరు చెప్పగానే జాను షాక్ అయ్యి సార్ నవేంద్ర సార్ ఆఫీస్కి వచ్చారా అని అడిగింది ఆశ్చర్యంగా. అవును జాను, సార్ ఆఫీస్కి వచ్చారు. రాగానే న్యూ జాయినింగ్ ఫైల్ తీసి చూసి వీళ్ళిద్దరి గురించి చెప్పారు అని చెప్పాడు నందగోపాల్. సార్ ఇది ఎనిమిదో వింత సార్ ఆఫీస్కి రావడం అని చెప్పింది జాను. వీళ్ళ డిస్కషన్ని బ్రేక్ చేస్తూ సార్ ఇప్పుడు మేము ఎండీ గారిని కలవాలా అని అడిగింది అనన్య. సార్ నిన్ను క్యాబిన్కి తీసుకురమ్మన్నాడు అనన్య, సౌమ్య నీకు నీ వర్క్ ప్లేస్ జాను చూపిస్తుంది అని చెప్పి అమ్ములుని తీసుకుని నవీంద్ర క్యాబిన్కి తీసుకెళ్లాడు నందగోపాల్. మమ్మల్ని ఇద్దరిని టెక్నికల్ టీమ్ లీడ్ కోసం ఇంటర్వ్యూ చేశారు ఆ రోజు జూమ్ మీటింగ్లో. ఇప్పుడు ఏంటి సార్ నన్ను క్యాబిన్కి రమ్మని చెప్పారంట, మేబీ ఒకవేళ నా అకాడమిక్ స్టాండర్డ్స్ నచ్చక జాబ్ నుంచి తీసేస్తారా అని మనసులో అనుకుంటుంది అమ్ములు. అనన్య ఇదే సార్ క్యాబిన్, నువ్వు లోపలికి వెళ్ళు, నేను సౌమ్యకి వర్క్ అసైన్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయాడు నందగోపాల్. నందగోపాల్ ఆ కంపెనీలో థర్టీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాడు. అంతేకాదు ఆ కంపెనీ చైర్మన్ నవేంద్ర ఫాదర్కి ఫ్రెండ్ కూడా. Shall I get in sir అడిగింది అమ్ములు. ఎస్ కమిన్ చెప్పాడు నవీంద్ర. సార్ నా పేరు అనన్య, నేను ఈరోజే జాయిన్ అయ్యాను, మీరు రమ్మన్నారని మేనేజర్ గారు చెప్పారు. ఎస్ మిస్ అనన్య, నేను కూడా ఈరోజు నుంచి ఆఫీస్కి రావడం స్టార్ట్ చేశాను. సో నా షెడ్యూల్స్ చూసుకోవడానికి నాకు ఒక పర్సనల్ అసిస్టెంట్ కావాలి. What I mean is P A. Me profile చూశాక మీరైతే ఈ రోల్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతావు అనిపిస్తుంది. అఫ్కోర్స్ నేను టెక్నికల్ టీమ్ లీడ్ కోసమే అప్రోచ్ అయ్యాం, ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేశాం. బట్ ఇప్పుడు మిమ్మల్ని పిఏగా అపాయింట్ చేయమని మన చైర్మన్ త్రిలోక్ గారు చెప్పారు. మీకు శాలరీ కూడా ఇంతకు ముందు చెప్పిన ప్యాకేజీ కంటే twenty five percent extra pay చేస్తాం. What you say అన్నాడు నవేంద్ర.
సార్ నాకు ఆ వర్క్ తెలీదు. It's okay miss Ananya, మేము వన్ మంత్ మీకు ట్రైనింగ్ ఇస్తాము అన్నాడు నవి నవేంద్ర. నా జీవితం ఎటు వెళ్తుందో కూడా తెలియట్లేదు. అమ్మా నాన్నలా చూసుకునే అత్తమ్మ మామయ్య నువ్వు మా ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఉంటే మాకు పరువు తక్కువ, అన్వితకి పెళ్లి చేయలేము, నువ్వు ఒక క్యారెక్టర్ లేని దానివి అని నానా మాటలు అని నన్ను ఇంట్లోంచి గెంటేశారు. ప్రాణంగా ప్రేమించిన అనిరుద్ బావ నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు అని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇంక నేను ఎవరి కోసం బ్రతకాలి? కానీ ఆ అబ్బాయి ఆ రోజు ఎగ్జిబిషన్లో లైఫ్ చాలా బ్యూటిఫుల్ అని చెప్పాడు. ఆ అబ్బాయిని పట్టుకుని అడగాలి, లైఫ్ చాలా బ్యూటిఫుల్ అయినప్పుడు నాకెందుకు ఇంత నరకం చూపిస్తుందో ఈ లైఫ్ అని. అంతకు మించి నాకు ఏ కోరిక లేదు. ఇప్పుడు పిఏ అయితే ఏంటి, టెక్నికల్ టీమ్ లీడ్ అయితే ఏంటి, ఏదో ఒక జాబ్ అయితే చేయాలి. సరే ట్రైనింగ్ ఇస్తామంటున్నారు కదా చూద్దాం అని మనసులో అనుకుని సరే సార్ నాకు ఓకే అని చెప్పింది అనన్య. అనన్య ఆలోచిస్తున్నప్పుడు ఒక కన్నీటి బొట్టు తన కంటి నుండి జారింది. అది నవేంద్ర దృష్టిని దాటిపోలేదు. ఎలాగైనా నిన్ను ఒప్పించి పెళ్లి చేసుకుంటా అని మనసులో అనుకున్నాడు నవేంద్ర. మీ ట్రైనింగ్ ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు క్యాబిన్ తర్వాత అరేంజ్ చేస్తాను. ఇప్పటికీ మీరు వెళ్ళి గోపాల్ గారిని కలవండి. He explains you. Okay, you may go now అని చెప్పాడు నవేంద్ర. ఓకే సార్ అని చెప్పి నందగోపాల్ని కలవడానికి బయటికి వెళ్ళింది అనన్య. నువ్వు చాలా ప్రీసియస్ అమ్ములు, నిన్ను పొందాలంటే రాసిపెట్టి ఉండాలి. ఆ రోజు డాష్ ఇచ్చినప్పుడు నువ్వు తల వంచుకుని ఉండటం వల్ల నిన్ను సరిగ్గా చూడలేదు. కానీ you are something amazing. నా వల్లే నువ్వు నీ వాళ్ళందరికీ దూరం అయ్యావని తెలిస్తే నన్ను క్షమిస్తావో లేదో తెలియదు, కానీ నువ్వు మాత్రం నాకే సొంతం అని అనుకొని ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు. అనన్య నందగోపాల్ దగ్గరికి వెళ్ళింది. రా అనన్య, సార్ ఫోన్ చేసి అంతా చెప్పారు. నీకు వర్క్ స్పేస్ సార్ క్యాబిన్లోనే అరేంజ్ చేయమన్నారు. నీ ట్రైనింగ్ ప్రణవ్ చూసుకుంటారు అన్నాడు నందగోపాల్. సార్ అది నాకు సార్ క్యాబిన్లో వర్క్ స్పేస్ ఏంటి, పక్కన ఎక్కడైనా అరేంజ్ చేయొచ్చు కదా అంది అమ్ములు. అది కాదమ్మా, నీకు తెలియంది ఏముంది, పిఏ అంటే ఎప్పుడూ పక్కనే ఉండాలి, అందుకే. అది కాకుండా ఇంకా ఎక్కడ వర్క్ స్పేస్ ఖాళీ లేదమ్మా అని రిక్వెస్టింగ్గా అడిగాడు నందగోపాల్. అయ్యో సార్, మీరు పెద్దవారు, మీరు రిక్వెస్ట్ చేయడం ఏంటి, నేనేదో మామూలుగా అడిగాను, it's okay. సరే అమ్మా అని చెప్పి ప్రణవ్కి కాల్ చేసి అనన్యకి ట్రైనింగ్ ఇవ్వమని చెప్పాడు. మధ్యాహ్నం వరకు ఎవరి పనిలో వాళ్ళు పడిపోయి మధ్యాహ్నం లంచ్కి డైనింగ్ ఏరియాలో మీట్ అయ్యారు సౌమ్య, జాను, అనన్య.
ఏంటి సార్ క్యాబిన్కి వెళ్ళి మళ్ళీ వర్క్ స్పేస్ దగ్గరికి రాలేదు అడిగింది సౌమ్య. ఏం లేదు, నన్ను టెక్నికల్ టీమ్ లీడ్గా కాకుండా పిఏగా అపాయింట్ చేశారు, ఇప్పటి వరకు ట్రైనింగ్ ఇచ్చారు అని చెప్పింది అమ్ములు. అవునా అని ఏదో గుర్తొచ్చిన దానిలాగా, ఏమే జాను, ఉదయాన్నే మేనేజర్ గారు మన బాస్ నవేంద్ర గారు ఆఫీస్కి వచ్చారు అంటే నువ్వెందుకు అంత ఎగ్జైట్ అయ్యావు అని సౌమ్య జానుని అడిగింది. ఓ అదా, నవేంద్ర సార్ ఎంత బాగుంటారో తెలుసా? Six point three height, gym body, romantic eyes, dynamic attitude. One year నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తుంటే సార్ని మూడు సార్లు నాలుగు సార్లు చూశాను అంతే. కానీ అతని పిక్చర్ పర్ఫెక్ట్గా నా మైండ్లో రిజిస్టర్ అయిపోయింది. అతని గురించి అడిగితే ఇంత ఇదిగా చెప్తున్నావు, లవ్ చేస్తున్నావా ఏంటి కొంపదీసి అడిగింది సౌమ్య. లవ్ అంతా ట్రాషే, ప్రేమ అంటేనే ఫేక్. మనకి ఒకరితో ఉన్న ఫిజికల్ అవసరానికి ఇంకా మరెన్నో నీడ్స్కి పెట్టుకున్న పేరే ప్రేమ. నిజమైన ప్రేమ అంటే మన పేరెంట్స్ మనపైన చూపించేది. అది స్వచ్ఛమైన ప్రేమ, అది నిస్వార్థమైన ప్రేమ. నన్ను ప్రేమించానన్నాడు అనిరుద్, నా ప్రాణం నువ్వని చెప్పాడు. కానీ వాళ్ళ పేరెంట్స్ చెప్పింది నమ్మి ఏం జరిగింది అని కూడా అడగలేదు. నమ్మక ద్రోహం, మోసం అని పెద్ద పెద్ద పదాలు చెప్పి నాదే తప్పు అన్నాడు. నాకు తెలియక అడుగుతాను, అంతగా ప్రేమించాను అన్నాడు కదా, ఆ మాత్రం నమ్మకం లేదా నా పైన? ప్రేమ ఉన్న చోట నమ్మకం ఉంటుంది అంటారే, నా మీద నమ్మకం లేదంటే ప్రేమ కూడా లేనట్టే కదా. అయినా ఏం జరిగిందో తెలుసుకోకుండా మనుషుల్ని దూరం చేసుకునేవాడు నాకొద్దు. నువ్వు మాత్రం ఈ ప్రేమ మాయలో పడొద్దు జాను అని చెప్తూ ఏడ్చేసింది అమ్ములు. అమ్ములు ఏడవడంతో పక్కపక్కన చైర్స్లో కూర్చుని ఉన్న సౌమ్య, జాను ఇద్దరూ వచ్చి అమ్ములు భుజం మీద చేయి వేసి, కంట్రోల్ your self, మన జీవితంలోంచి ఒకటి దూరం అయిందంటే అంతకంటే గొప్పగా దేవుడు మన కోసం ఏదో రెడీ చేసి ఉన్నాడని అర్థం. ప్లీజ్ అమ్ములు ఏడవకు, ప్లీజ్, మా అమ్మ కదూ అని చెప్పింది సౌమ్య. వీళ్ళు ముగ్గురు మాట్లాడుకునేదంతా కాన్ఫరెన్స్ హాల్కి వెళ్తూ డైనింగ్ ఏరియాలో అమ్ములు ఉండడం చూసి ఆగిపోయిన నవేంద్ర చెవిన పడ్డాయి. సారీ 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 అనన్య, ఇదంతా నా వల్లే. నేను ఆ రోజు జాతరకి రాకుండా ఉంటే ఇలా జరిగేది కాదు అని అనుకుంటూ తన చెంపల్ని తానే రెండు చేతులతో కొట్టుకున్నాడు నవేంద్ర. ప్రామిస్ చేస్తున్నా అమ్ములు, నిన్ను పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటా. నీ ఫాస్ట్ లైఫ్ గుర్తురాకుండా ప్లెజెంట్ని ప్రెజెంట్ని ప్లెజెంట్గా మారుస్తా అనుకుని కాన్ఫరెన్స్ హాల్ వైపు కదిలాడు నవేంద్ర. నవేంద్ర మాట్లాడిందంతా తన ఫోన్ తెచ్చుకోవడం కోసం బయటికి వెళ్తున్న సౌమ్య వినింది. అంటే ఆ రోజు నా నా నవేంద్ర సార్నా అని ఒక్కసారిగా షాక్తో కళ్ళు తిరిగి పడిపోయింది.
అమ్ములుని ఓదారుస్తూ ఉన్న జాను ఫోన్ కోసం వెళ్ళిన సౌమ్య ఇంకా రాకపోవడంతో, అమ్ములు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, నేను వెళ్ళి సౌమ్యని తీసుకుని వస్తాను అంది. నేను బాధపడితే సౌమ్య జాను కూడా బాధపడతారు. నా కోసం వీళ్ళని బాధ పెట్టడం ఎందుకు? జరిగిందేదో జరిగిపోయింది. పదే పదే ఆలోచించి బాధపడడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు నుంచి నా పాస్ట్ని వదిలేస్తా, ప్రెజెంట్ని పాజిటివ్గా స్టార్ట్ చేస్తా. గతం గతహ, నా ఫ్రెండ్స్ కోసమైనా నేను హ్యాపీగా ఉండాలి అని అనుకుని, నేను ఎక్కడికి వెళ్ళనులేవే, నేనేమైనా చిన్నపిల్లనా, బూచోడు వచ్చి ఎత్తుకెళ్తాడు అని అచ్చిబుచ్చి జాగ్రత్తలు చెప్తున్నావు, వెళ్ళి సౌమ్య ఎక్కడుందో చూడుపో అంది అమ్ములు. అమ్ములు అన్న మాటలకి చెప్పిన విధానానికి చిన్న స్మైల్ ఇచ్చి సౌమ్య కోసం వెళ్ళింది జాను. జాను వెళ్ళి చూసేసరికి సౌమ్య కళ్ళు తిరిగి పడిపోయిండటం చూసి టెన్షన్తో అమ్ములు అమ్ములు అని గట్టిగా అరిచినట్టు పిలిచింది. జాను పిలుపు విన్న అమ్ములు సౌమ్యకి ఏమైందో ఏమో అని తాగుతున్న వాటర్ బాటిల్ అట్టే చేతిలో పట్టుకుని ఎంట్రన్స్ వైపు వెళ్ళింది. అక్కడ కింద పడిపోయి ఉన్న సౌమ్యని చూడగానే, ఏమైందే దీనికి ఇలా పడిపోయింది అంది అమ్ములు. ఏమో అమ్ములు, నాకేం తెలీదు, నేను వచ్చేసరికి కింద పడిపోయి ఉంది అంది జాను. సరేలే అని వాటర్ బాటిల్లో ఉన్న నీళ్ళని సౌమ్య ముఖం మీద చల్లింది అమ్ములు. చల్లని నీళ్లు ముఖం మీద పడడంతో స్పృహలోకి వచ్చిన సౌమ్య అమ్ములుని చూసి ఆ రోజు ఆ రోజు నా నా నవేంద్ర సార్ అని తడబడుతూ చెప్తుంది. సౌమ్య తడబడుతుండడంతో జాను సౌమ్య భుజాలు పట్టుకుని గట్టిగా ఊపుతూ, ఏమైందే నీకు, నవేంద్ర సార్ అంటున్నావేంటి అంది. ఇప్పుడు ఈ విషయం గనుక అమ్ములుకు తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని తనలే తా తనలో తానే అనుకుని, హిహిహి ఏం లేదే, ఇందాకలా నువ్వు నవేంద్ర సార్ గురించి అంత అడ్మైరింగ్గా చెప్ చెప్పావు కదా, సార్ని ఏమైనా లవ్ చేస్తున్నావేమో అని అంది సౌమ్య. అమ్ములు సౌమ్య తల మీద ఒకటి మొట్టి, ఇది అడగడానికి ఇదా టైం, ముందు నువ్వు ఎందుకు పడిపోయావో అది చెప్పు అంది. అదా, అదేం లేదులేవే, తల తిరిగింది అంది సౌమ్య. అది కాదు కానీ ముందు నువ్వు చెప్పు జాను, నవేంద్ర సార్ సార్ని లవ్ చేస్తున్నావా అంది సౌమ్య. అదేం లేదు సౌమి, సార్ని చూస్తే నాకెందుకో నాకు అన్నయ్య ఉండి ఉంటే ఇలానే ఉంటాడేమో అనిపిస్తుంది. అయినా మనకు ఆ ఛాన్స్ లేదులే, మనం బై బర్త్ అనాథలం కదా అంది జాను. ఏంటే అలా అంటావు, నీకు మేము లేమా అంది అమ్ములు. అని చిన్న స్మైల్ ఇచ్చి, ఇందాకలా నేను సార్ గురించి చెప్పిన దానికి నువ్వు అలా నువ్వు అలా ఫీల్ అయి ఉండొచ్చు. నేను ఈ ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి సార్ గురించి మాట్లాడుకునే మాటలు అవి, కానీ నాకు సార్ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు, రాదు అని చెప్పింది జాను. అమ్మయ్య, నవేంద్ర సార్ వల్లే అమ్ములు తన ఫ్యామిలీకి ఇంకా ప్రేమించిన వాడికి దూరం అయింది కాబట్టి సార్ని అమ్ములుని ఒకటి చేస్తే సరిపోతుంది అని అనుకున్నా. సరే కానీ ఇప్పుడు ఈ డిస్కషన్ అంతా ఎందుకు, వెళ్ళి లంచ్ చేద్దాం లంచ్ చేద్దాం రండి అంది అమ్ములు. అందరూ లంచ్ చేసేసి ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఇలాగే రోజులు చాలా స్పీడ్గా గడిచిపోతున్నాయి. అమ్ములు పిఏగా ట్రైనింగ్ కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు అమ్ములు పర్ఫెక్ట్ పిఏగా మారిపోయింది. నవేంద్ర డిక్టేట్ చేస్తుంటే అమ్ములు నోట్ చేసుకుంటుంది. డిక్టేట్ చేస్తూనే అమ్ములుని కన్నార్పకుండా చూస్తున్నాడు నవేంద్ర. కలువలాంటి ఆమె కళ్ళతో చిలిపి ఊసులాడుతున్నాడు. సడన్గా తల ఎత్తిన అమ్ములుకి నవేంద్ర తననే కన్నార్పకుండా చూడడం ఎందుకో నచ్చలేదు. సార్ అంది కొంచెం ఇబ్బందిగా. నవేంద్ర ఉలకలేదు పలకలేదు. ఇంకొంచెం గట్టిగా సార్ అని పిలిచింది. ఆమె పిలవడంతో కళ్ళతో ఊసులాడుతున్న నవేంద్ర ఊహాలోకం నుంచి ఈ లోకంలోకి వచ్చి ఎస్ మిస్ అనన్య అన్నాడు. సార్, ఈరోజు ఈవినింగ్ ఎస్ఎంబి కంపెనీ వాళ్ళు మీటింగ్ కోసం మీటింగ్ కోసం షెడ్యూల్ అడిగారు, ఎప్పుడు ఫిక్స్ చేయమంటారు అని అడిగింది. ఈవినింగ్ ఫైవ్కి ఫిక్స్ చేయి అనన్య అని చెప్పి ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు నవేంద్ర. ఎస్ఎంబి కంపెనీ వాళ్ళకి కాల్ చేసి మీటింగ్ టైం ఇన్ఫామ్ చేసి తిరిగి తన వర్క్లో పడిపోయింది అమ్ములు. క్యాంటీన్కి వెళ్ళి టీ తాగి జాను సౌమ్య దగ్గరికి వెళ్ళి, మీరు బస్సులో వెళ్ళిపోండి, నాకు ఫైవ్కి హోటల్లో మీటింగ్ ఉంది, ఒక గంట పడుతుంది, అది చూసుకుని డైరెక్ట్గా ఫ్లాట్కి వచ్చేస్తాను, ఓకేనా బాయ్ అని చెప్పింది. సరే జాగ్రత్తగా రా, క్యాబ్ బుక్ చేసుకో అంది సౌమ్య. అసలే నీకు ఈ సిటీ కొత్త, బీ కేర్ఫుల్, క్యాబ్ డ్రైవర్స్ అందరూ మంచివాళ్ళు కాదు, నువ్వు క్యాబ్ ఎక్కంగానే నాకు అప్డేట్స్ ఇస్తూ ఉండు, ఓకేనా అంది జాను. ఓకే మేడం, మీ ఆజ్ఞ శిరస వహిస్తానని మాటిస్తున్నాను, ఇప్పుడు వెళ్ళి మీటింగ్ కోసం ఫైల్ రెడీ చేయాలి, బాయ్ అంది అమ్ములు. జాను సౌమ్య చిన్నగా స్మైల్ ఇచ్చి అమ్ములుకి బాయ్ చెప్పి ఎవరి వర్క్లో వాళ్ళు నిమగ్నమైపోయారు. అమ్ములుని నవేంద్రాని ఒక్కటి చేయడం కోసం మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న సౌమ్య అమ్ములు మీటింగ్ విషయం చెప్పగానే అమ్ములు ఫోన్ సైలెంట్గా తీసుకుని తన హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంది. క్యాబ్లో కాదు అమ్ములు, నిన్ను నవేంద్ర సార్ డ్రాప్ చేస్తారు చూడు అనుకుంది సౌమ్య. ఈవినింగ్ ఫైవ్ అవుతుండగా ఫోన్ కోసం తన డెస్క్ మీద వెతుకుతూ ఉంది అమ్ములు. ఏం వెతుకుతున్నావు అనన్య, మీటింగ్కి టైం అవుతుంది, ఫాస్ట్గా కానివ్వు అన్నాడు నవేంద్ర. నా ఫోన్ కనిపించట్లేదు సార్ అని చెప్పింది.
ఫోన్ సంగతి తర్వాత, ముందు మీటింగ్ టైం అవుతుంది రా. మీటింగ్ అయిపో అయిపోయాక వెతుక్కోవచ్చులే ఫోన్, కమ్ ఫాస్ట్ అన్నాడు నవేంద్ర. అటు నుంచి అటే ఫ్లాట్కి వెళ్దాం అనుకున్నా సార్, ఇప్పుడేమో ఫోన్ కనిపించట్లేదు. నేను క్యాబ్ బుక్ చేసుకోవాలి, ఫోన్ లేకుండా ఎలా అడిగింది అమ్ములు. నేను డ్రాప్ చేస్తా కానీ తొందరగా రా, it's being late అన్నాడు నవేంద్ర. నేను సిటీ బస్లో వెళ్తాలే సార్, మీకెందుకు శ్రమ అంది అమ్ములు. సరే ముందు మీటింగ్కి వెళ్దాం రా, వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారంట నందు గారు చెప్పారు. అమ్ములు నవేంద్ర మీటింగ్ కోసం బుక్ చేసుకున్న హోటల్లోకి ఎంటర్ అయ్యారు. హోటల్ చూడగానే అమ్ములు షాక్ అయిపోయింది. ఎందుకంటే ఆ హోటల్ టూ సైడ్స్ బీచ్ ఉంది. బీచ్లో అక్కడక్కడ చిన్న చిన్న లైట్స్ ఉన్నాయి. హోటల్ ముందు సైడ్ గార్డెన్ ఉంది. అక్కడ అట్మాస్ఫియర్ అమ్ములుకి చాలా బాగా నచ్చింది. అక్కడికి రాగానే అమ్ములు ఎక్స్ప్రెషన్స్ మారడం నవేంద్ర చూస్తూనే ఉన్నాడు. అమ్ములు ఎక్స్ప్రెషన్స్ని బట్టి అమ్ములుకి ఆ ప్లేస్ బాగా నచ్చిందని నవేంద్రకి ఈజీగానే అర్థమైంది. మీటింగ్ అయ్యాక అమ్ములుని ఎలాగైనా బీచ్కి తీసుకెళ్లాలనుకున్నాడు. ఒకటిన్నర గంట నిరంతరాయంగా మీటింగ్ ఫినిష్ చేసుకున్నాక ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అవ్వడానికి ఇంకో గంట పట్టింది. డిన్నర్ చేసేసి వెళ్దాం అనన్య అన్నాడు నవేంద్ర. సార్ నేను ఇంటికి వెళ్ళి తింటా సార్, నా కోసం నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తుంటారు అని చెప్పింది అమ్ములు. నాకు చాలా ఆకలి వేస్తుంది అనన్య, నాకు కంపెనీ లేకపోతే నేను తినలేను, ప్లీజ్ బాస్ చేత పిఏ అడిగించుకోవడం ఏం బాగోదు అన్నాడు నవేంద్ర. ఎందుకో నవేంద్ర అలా అడగగానే అమ్ములు కాదనలేకపోయింది. సరే సార్, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, నా ఫ్రెండ్స్కి కాల్ చేసి లేట్ అవుతుందని చెప్తాను, లేదంటే వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అంది అమ్ములు. ఓకే ఇదిగో తీసుకుని మాట్లాడేసిరా, నేను వెయిట్ చేస్తాను. టెర్రస్ పైన స్పెషల్ సెక్షన్ ఉంది, అక్కడ వ్యూ చూస్తూ డిన్నర్ చేస్తే భలే మజాగా ఉంటుంది. నువ్వు ఫోన్ మాట్లాడేసిరా, నేను పైన వెయిట్ చేస్తుంటాను అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు నవేంద్ర. అమ్ములు జాను నెంబర్కి కాల్ చేసి లేట్ అవుతుంది అని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్ళింది. విన్నారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అమ్ములు నవేంద్ర కెమిస్ట్రీ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.